అందరికీ నమస్కారం అండి. ఒక వారం క్రితం, పది రోజుల క్రితము మన జాఫర్ గారికి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో నేను మాట్లాడాను. దానిలో భాగంగా మా దగ్గర పనిచేసిన కొంతమంది వ్యక్తులు, బంధువులుగా ఉన్న కొంతమంది వ్యక్తులు మమ్మల్ని పట్టించుకోలేదనే కాన్సెప్ట్ మీద మాట్లాడడం జరిగింది. దాన్ని TDP లో ఉన్న సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళ ఏబిఎన్ కావచ్చు, వాళ్ళ టీవీ ఫైవ్ కావచ్చు, ఇంకెతరత్ర ఏదైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక రకమైన పాపం జాలి ప్రేమ నందిగం నందిగం సురేష్ పైన, అంటే నా పైన చూపిస్తానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎలాంటి ప్రేమ అంటే, వెంకటరెడ్డి గారికి వన్ డేలో బెయిల్ వచ్చింది, నందిగం సురేష్ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నాడు, నందిగం సురేష్ దళితుడు అనేది పట్టించుకోలేదు, వెంకటరెడ్డి అనే ఆయన రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకొని ఇరవై నాలుగు గంటల్లో బయటికి తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు. అయితే నేను అడిగేదానికి ఆన్సర్ చేసే సత్తా ఉన్న ఎవరైనా మాట్లాడొచ్చు. ఫోన్ నెంబర్ ఆటోమేటిక్గా అందరికి ఓపెన్ గానే ఉంటది కాబట్టి అసలు నందిగం సురేష్ పైన కేసులు పెట్టింది ఎవరు, తప్పుడు ప్రచారం చేసిన ఛానల్స్ ఎవరు, నందిగం సురేష్ అది ఇది అని తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులు ఎవరు? TDP మీడియా ఎలా ఉందంటే, ఒక మనిషిని మీరే చంపుతారు, ఆ పాపం కడుక్కోవడానికి గంధం చెక్కలతో దహన సంస్కారాలు చేశాం కదా, అయిపోయింది మన పని అన్నట్టుంది మీది. బెయిల్ రాకుండా పెద్ద పెద్ద నా లాయర్లను పెట్టి మీరే కేసులు ఆపుతారు, పెండింగ్ నడుపుతారు, బెయిల్ అడ్డుకుంటా ఉంటారు. మళ్ళీ మీరే ఒక దళితుడికి బెయిల్ తేలేకపోయారు అని చెప్తా ఉంటారు. కాబట్టి ఏదైనా ఒకటి ఎంచుకోండి, ఇటా అటా, న్యాయమా అన్యాయమా, అంతేగాని రెండు మీరే మాట్లాడడం బాగోలేదు. ఇక అది మీ నైజం అయితే. ఒక రకమైన విషం కక్కి దుర్మార్గంగా బెయిల్ రాకుండా అడ్డుకున్న సందర్భాల్లో ఎంతంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇంటర్వ్యూలో చెప్పాను, మళ్ళీ చెప్తా ఉన్నా, ఆయన కేసులని ఎలా అయితే, ఆయన సమస్య వస్తే ఎలా అయితే డీల్ చేస్తారో నా కేసులు కూడా జగనన్న అలాగనే డీల్ చేశారు. అందులో వన్ పర్సెంట్ కూడా ఎవరికి అనుమానం అవసరం లేదు. నేను అడిగేది ఏంటంటే, మీరు కేసులు పెట్టిన ప్రతిసారి రెండు వేల పద పదిహేనులో కావచ్చు, మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదులో కావచ్చు, హక్కును చేర్చుకొని భుజాన్ని వేసుకొని నావాడు అని చెప్పి రూపాయి వెచ్చించినా, లాయర్లను పెట్టినా, నా కోసం అనునిత్యం వెంటాడి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసి నా కుటుంబానికి సపోర్ట్నిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా ఎస్సీల నుంచి దూరం చేయాలనే భావాలు ఏర్పరచుకున్న ఎల్లో మీడియా రకరకాల తప్పుడు ప్రచారం చేస్తా ఉంది. నేను అడిగేది అదే, మీకు అంత జాలి, ప్రేమ, దయ దళితుల పట్ల ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో నా పైన కేసు ఎందుకు పెట్టారు? కేసులు ఎందుకు పెట్టారు? మళ్ళీ మీరు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ నా పైన కేసులు ఎందుకు పెట్టారు? మీకు ప్రేమ ఉంది కదా, దళితుల పైన జాలి ఉంది కదా, ఆరు నెలలు లోపల మీరు కదా పెట్టింది. మా కేసుల గురించి అహర్నిశలు కష్టపడిన లాయర్లు ఉన్నారు. వాళ్ళలో ప్రముఖంగా కృష్ణారెడ్డి గారు, వాళ్ళ బాబు దివాకర్ గారు, ఇంకా ప్రముఖంగా బాజీ గంగాధర్ గారు గ్రౌండ్ వర్క్ చేసి ప్రతి పేపర్ వెంటబడి వాళ్ళ పనిలాగా వెంటపడి అనునిత్యం ఫోకస్ చేసి పొన్నవోలు సుధాకర్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఇరవై నాలుగు గంటలు ఫోకస్ చేసి నాకు బెయిల్ తెచ్చే విషయంలో ప్రయత్నాలు జరిపారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడ నుండి ఏదో రకంగా అక్కడైనా బెయిల్ తీసుకురావాలని చెప్పి ఎక్కడా వెనకాడకుండా, వెనకడుగు వేయకుండా మరి అక్కడ కూడా ఫాలోఅప్ చేసి మరి బెయిల్ తీసుకురావడానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ కూడా కింద కోర్టులో తీసుకోండి అని చెప్పి ఇచ్చినప్పుడు ఆ రోజున మా కేసులు చూస్తా ఉన్న, ఢిల్లీలో చూస్తా ఉన్న సిద్ధార్థ దవే గారు లాంటి వాళ్ళు, అలాగనే కపిల్ సిబల్ గారు లాంటి వ్యక్తులు, అలాగనే ఇంకా పెద్ద లాయర్లను పెట్టినప్పుడు అక్కడికి ఒక మాకు సంబంధించిన లాయర్ ఒక ఆయన అక్కడికి వెళ్ళారు. ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత ములాఖతుకు నా దగ్గరకు వచ్చారు. వచ్చేమన్నారంటే, సుప్రీంకోర్టులో బెయిల్ రాకపోవచ్చు కానన్నా గెలుపు మందే అని అన్నారు. అదేంటి అట్లా చెప్తున్నారేంటన్నా, యోధాను యోధ యోధుల్ని అంటే ఆయన కేసులకు కూడా అలాంటి వ్యక్తులను పెట్టుకోలేదు, అలాంటి లాయర్లను పెట్టుకోలేదు. అలాంటి లాయర్లను పెట్టి నీ కోసం బెయిల్ కోసం పోరాడారు చూసావు జగన్మోహన్ రెడ్డి గారు, ఎప్పుడూ ఆయనకి మీరు రుణపడి ఉండాలన్నా అని చెప్పాడు. ఆ కేసుల విషయంలో మీరు ఎంత టార్చర్ చేశారో దానికి ఎదురొడ్డుకొని నిలబడిన లాయర్లు, మా కుటుంబం, మా అన్నయ్య, మా వైఫ్, మా చెల్లి, వీళ్ళందరూ కూడా నా బంధుగణాలు కొంతమంది, నా రక్త సంబంధికులు కొంతమంది, ఇలా రకరకాలుగా ఇబ్బంది పడినప్పటికి కూడా ఒక పక్కన కుటుంబాన్ని ఓదార్స్తూ ఒక పక్కన నా బెయిల్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న బాధ్యత ఎలాంటిదంటే కుటుంబ సభ్యుడి కోసం తీసుకున్నంత బాధ్యత తీసుకున్నారు. కానీ మీరు ఇంత దుశ్చర్యలకు పాల్పడి మళ్ళీ క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకొచ్చి దళితుల్ని ఒక రకంగా చూస్తా ఉన్నారు, రెడ్డీస్ని ఒక రకంగా చూస్తా ఉన్నారు అని అంటే, మీరు కదా నందిగం సురేష్ని కేసు పెట్టి ఆ లెటర్ల పక్కన బాత్రూమ్ పక్కన కూర్చోబెట్టిన సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కూర్చోవాల్సింది ఎక్కడ కాదు, మీ దళితులు కూర్చోవాల్సింది ఎక్కడ కాదు, పార్లమెంట్ లో కూర్చోవాలని చెప్పి పార్లమెంట్ లో కూర్చోబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కదా. మీరు కదా మా జీవితాలను ఎక్కిరించింది, మీరు కదా మా జీవితాలను అవమానం చేసింది. మరి మీరు మా మీద జాలి చూపటం ఏంటో ఆశ్చర్యంగా అనిపిస్తా ఉంది. కాబట్టి నీతి సూక్తులు వల్లించే బదులు మానుకోవడం మంచిది. TDP లో ఎల్లో మీడియాలో కొంతమంది ప్రచారం చేస్తా ఉన్న సందర్భాలు మానుకోవడం చాలా మంచిది. ఎందుకంటే చేయాల్సిన అవమానాలు, చేయాల్సిన రోత, చేయి మీరు మాట్లాడాల్సిన విధానం అన్ని మాట్లాడేశారు. ఏమి మీరేం తక్కువ చేయలేదు, తక్కువ ఏం చేసలేరు నా మీద. ఒక రకంగా ఆరోగ్య సమస్య వచ్చే విధంగా కూడా మీరు ట్రీట్ చేయించారు జైల్లో కూడా. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సరే, ఏది ఏమైనా మేమేమనుకున్నామంటే మాకు పైన దేవుడు, కింద జగనన్న ఉన్నారనే ఒక నమ్మకంతో మాత్రమే ఉండగలిగాను నేను. ఇన్ని రోజులు ఉన్నానంటే నేను ఎవరిని చూసుకొని ఆ ఎవరు లేరనుకునే పరిస్థితులు అయితే నాకు లేవు. పైన దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా నాకు రెండో వ్యక్తిగా జగనన్న ఉన్నారు. కాబట్టి మా పైన దుష్ప్రచారం ఆపి మీకు లేని ప్రేమను చూపించే బదులు నిజమైన ప్రేమ చూపించే ఆలోచన ఏదన్నా ఉంటే తప్పును తప్పుగా ఖండించి ఇది తప్పు, ఇది రైటు అని మాట్లాడే ఉద్దేశం మీకుంటే ఇప్పటికైనా కనువిప్పుగా ప్రజలకి మరి మీడియా ద్వారా మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, ఎప్పుడూ కూడా నేను జైలు నుంచి రెండోసారి బయటకు వచ్చినప్పుడు ఒకే మాట చెప్పా. కొన్ని పరిణామాలు, కొంతమంది మాటల మధ్య ఒక మాట చెప్పా. ఏం చెప్పానంటే, జగన్మోహన్ రెడ్డి గారు మనిషిగా చనిపోవాలని ఒకే ఒక కోరికండి అని చెప్పా. ఎందుకు ఆ మాట చెప్పాను నాకు మాత్రమే తెలుసు, నాతో మాట్లాడిన కొంతమందికి మాత్రమే తెలుసు అది. కాబట్టి ఇకనైనా తప్పుడు ప్రచారం ఆపి మీ వాస్తవమైన ఆలోచన ముందుకు తీసుకొస్తే బాగుంటుంది. Thank you.